దర్శకధీరుడు Rajamouli గారి పైన కేసు నమోదైనట్టుగా తెలుస్తుంది. అంటే హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన మొన్న Varanasi ఈవెంట్లో మాట్లాడారని చెప్పేసి కొన్ని హిందూ సంఘాలు ఆయన మీద పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేశారు. మరి అందుకు సంబంధించి ఆయన మీద కేసు నమోదైందని చెప్తున్నారు. మరి కేసు నమోదు చేశారా లేదా, మరి నెక్స్ట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, మరి Rajamouli గారు ఇప్పుడన్నా రియాక్ట్ అవుతారా, అసలు ఎవరు హిందూ సంఘాలు వాళ్ళు కంప్లైంట్ చేస్తారు కదా, సో దాని ప్రధాన వాళ్ళు ఏం డిమాండ్ చేస్తున్నారు, మరి Rajamouli గారి కామెంట్స్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, దాని పట్ల రకరకాల అసోసియేషన్స్ నుంచి ఎటువంటి రెస్పాన్స్లు వస్తున్నాయి అనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. సో Varanasi మూవీ ఎంత హైప్ ఉందో మనకు తెలిసింది. సో Mahesh Babu గారి అభిమానులతో పాటు సినీ ప్రపంచమే ఆ సినిమా కోసం వెయిట్ చేస్తుంది. సో అంతలా బజ్ క్రియేట్ అయిపోయింది ఆ సినిమా మీద. అది ఒకటి Rajamouli గారి ట్రాక్ రికార్డ్ కావచ్చు, లేకుంటే సూపర్ స్టార్ Mahesh Babu గారి స్టామినా కావచ్చు, ఈ రెండు కూడా మ్యాచ్ అయిపోవడంతో ఈ ఇద్దరి కాంబినేషన్ కుదరడంతో సో దాంతో ఆడియన్స్లో ఒక ఈగర్నెస్ క్రియేట్ అయిపోయింది ఈ సినిమా పట్ల. సో ఈసారి బాహుబలి త్రిబుల్ ఆర్తో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న Rajamouli గారు ఈ సినిమాని ఈసారి గ్లోబల్ లెవెల్లో తీసుకెళ్తున్నారు కాబట్టి సో ఖచ్చితంగా అంతే విజువల్ వండర్గా, అంతే స్క్రిప్ట్ దీనికి డిజైన్ చేసి అద్భుతమైన ఒక థియేటికల్ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఇస్తారని చెప్పేసి అందరి ఆడియన్స్లో కూడా ఒక అభిప్రాయం అయితే ఈ సినిమా పట్ల ఉంది. సో ఆ రకంగా రీసెంట్గా ఈ సినిమాకు సంబంధించి గ్లిమ్స్ని ఒకసారి రిలీజ్ చేద్దామని చెప్పేసి ఒక పెద్ద ఈవెంట్ ఆర్గనైజ్ చేశారు. మనకు తెలిసింది, అది రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాటు చేశారు. సో చాలా హట్టహాసంగా జరిగింది. అంతేకాదు ఆ గ్లిమ్స్ రిలీజ్ ఈవెంట్ని జియో హాట్స్టార్ వాళ్లకు ఓటీటీ రైట్స్ అమ్మేసి అందులో కూడా లైవ్ స్ట్రీమింగ్ చేశారు. సో అక్కడ కూడా మంచి వ్యూవర్షిప్ సాధించింది. ఆ రకంగా ఈ ఈవెంట్ అనేది టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయింది. సో చాలామంది ఈ ఈవెంట్ గురించి కంప్లీట్ అయిన కొన్ని రోజుల గురించి రోజులైనా కూడా మాట్లాడుకున్నారు, ఆ గ్లిమ్స్ గురించి మాట్లాడుకుంటున్నారు. అలా ఆ రేంజ్లో ఒక గ్లిమ్స్ రిలీజ్ చేయడానికే ఈ స్థాయిలో ఇంత పెద్ద ఈవెంట్ ఏర్పాటు చేశారంటేనే అర్థం చేసుకోవచ్చు Rajamouli గారు ఎటువంటి ప్లాన్ చేశారో, సో ఆయన మార్కెటింగ్ స్ట్రాటజీ ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఇప్పుడు ఆ గ్లిమ్స్ రిలీజ్ చేసే ఈవెంట్లో Rajamouli గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు హిందువులు ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేయడానికి కారణమైంది. సో అసలు ఏం ఆయన కామెంట్స్ చేశారో మనం ఒకసారి చూద్దాం. సో అందరికీ తెలిసిందే, అక్కడ గ్లిమ్స్ రిలీజ్ చేసే టైంలో కొద్దిగా సాంకేతిక సమస్య, సాంకేతిక లోపం ఏర్పడడంతో అది కాస్త టైం తీసుకుంది. ఆ తర్వాత కొద్దిగా టైం తీసుకున్న తర్వాత ఆ గ్లిమ్స్ రిలీజ్ అవ్వడం జరిగింది. అప్పుడు Rajamouli గారు స్టేజ్ మీదకి వచ్చేసరికి మా నాన్నగారు చెప్పారు, హనుమంతుడే వెనుకుండి ఈ సినిమాని నడిపిస్తున్నారు, ఈ సినిమాని చేసేలా ప్రోత్సహిస్తున్నారు, ఆయన మన వెనుకున్నారు అని చెప్పేసి చెప్పారు. సో నాకైతే దేవుని మీద అంతగా నమ్మకం లేదు, మరి హనుమంతుడే వెనుకుంటుంటే ఇవాళ ఇటువంటి సమస్య రాకుండా చూసుకునేవారే అని చెప్పేసి ఈ రకమైన కామెంట్ అయితే చేయడం జరిగింది. సో దీంతో హిందూ సంఘాలు ఫుల్గా ఫైర్ అయిపోయాయి. నీకు దేవుని మీద అంతగా నమ్మకం లేదు, లేకుంటే దాన్ని స్టేజ్ మీద చెప్పడం ఎందుకు? పైగా ఏదో సాంకేతిక లోపం ఏర్పడితే దానికి హనుమంతులు ఏం చేస్తారు? హనుమంతుని మీద ఈ విధంగా కామెంట్స్ చేయడం అస్సలు సరికాదు అని చెప్పేసి హిందూ సంఘాలందరూ కూడా ఫైర్ అయ్యాయి. ఈయన వ్యాఖ్యలు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా సో అందరు అభిప్రాయపడి చాలామంది అయితే ఆయన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం, విమర్శించడం అయితే జరిగింది. సో ఆ రకంగా ఆ కామెంట్స్ విపరీతంగా వైరల్ అయిపోయాయి. సో ఈ కామెంట్సే కాకుండా గతంలో రెండు వేల పదకొండులో ఎవరో ఒక వ్యక్తి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ Rajamouli గారికి విషెస్ తెలియజేస్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. దానికి Rajamouli గారు స్పందిస్తూ, నాకు దేవుని మీద పెద్దగా నమ్మకం లేదు, ముఖ్యంగా శ్రీరాముని మీద నమ్మకం లేదు, నేను లార్డ్ కృష్ణని నాకు ఇష్టం అని చెప్పేసి పెట్టడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు వైరల్ చేస్తూ గతంలోనే ఈయన చెప్పేశారు ఈయన నాస్తికుడు అని చెప్పేసి, ఈయనకి శ్రీరాముని మీద నమ్మకమే లేదని చెప్పేసి అని చెప్పేసి అలా కూడా ట్రోల్ చేయడం జరిగింది. సో అలా గతంలో పాత వీడియోలు కావచ్చు, ట్వీట్లు కావచ్చు, వాటిని కూడా మళ్ళీ ఇప్పుడు తవ్వి తీసి మొత్తం కూడా మార్కెట్లో పెట్టడం పెట్టి విమర్శిస్తున్నారు. సో ఆ రకంగా Rajamouli గారిని అయితే ఈ ఈవెంట్ తర్వాత గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఫుల్గా ట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. అయితే దీనిపైన రాష్ట్రీయ వానర సేన సంఘం వాళ్ళైతే సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఈయన పైన ఫిర్యాదు చేశారు. అంటే ఈయన కామెంట్స్ హిందూ సంఘాలు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని చెప్పేసి ఈయన మీద తగిన చర్యలు తీసుకొని మున్ముందు ఇంకెవరు కూడా హిందూ దేవుళ్ళ పైన ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉండేందుకు ఈయన మీద ఆ తరహా చర్యలు తీసుకుంటేనే ఇలా ఇంకోసారి జరగకుండా ఉంటుందని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేస్తూ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఆయన మీద ఫిర్యాదు స్వీకరించినట్టుగా కేసు నమోదు చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి, కానీ దీనికి సంబంధించి పూర్తి సమాచారం అయితే లభ్యం కాలేదు. సో అలా పోలీసులకైతే ఫిర్యాదు చేయడం ఇప్పుడు ఇండస్ట్రీలోనే ఒక హాట్ టాపిక్గా మారిపోయిందని చెప్పుకోవాలి. సో సో ఇలా రాష్ట్రీయ వానరసేన సంఘం వాళ్ళు కూడా ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు మొత్తం కూడా దీని గురించే చర్చించుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒకవైపు Rajamouli గారి పైన ఇలా విమర్శలు వస్తున్న నేపథ్యంలో మరోవైపు ఆయనకు మద్దతు కూడా లభిస్తూ ఉంది. సో చాలామంది ఆయనకు సపోర్ట్ తెలియజేస్తూ ట్వీట్లు చేస్తున్నారు. కొన్ని హిందూ సంఘాల వాళ్ళు కూడా ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. అంటే ఆయన్ని విమర్శించడం కాకుండా మద్దతు తెలపడం కాకుండా బ్యాలెన్స్డ్గా మాట్లాడుతున్నారు. సో అంటే Rajamouli గారు ఇటువంటి కామెంట్స్ హనుమంతుడి మీద చేయడం తప్పే, కాకపోతే దీనికోసం సినిమాని బాయ్కట్ చేయడము, ఆయన మీద విపరీతంగా ట్రోల్ చేయడము సరికాదు అని చెప్పేసి లలిత్ కుమార్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. సో లలిత్ కుమార్ గారు కూడా దీని మీద రియాక్ట్ అయిపోయి ఆయన హనుమంతుడి మీద చేసిన వ్యాఖ్యలు అయితే తప్పు, కానీ దానికోసం అని చెప్పేసి ఆయన్ని తీవ్ర స్థాయిలో విమర్శించడం, బాయ్కట్ సినిమా సినిమా బాయ్కట్ చేయడం అనేది సరికాదు. సో హిందూ అంటే హనుమంతుని పైన అతను ఈ విధంగా కామెంట్స్ చేయడం, లేకపోతే అతనికి దేవుళ్ళ మీద అంతగా నమ్మకం లేదు అని చెప్పారు, కానీ ఆయన తన సినిమాల్లో మాత్రం ఎప్పుడూ కూడా ఆ దేవుళ్ళని దేవుళ్ళపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ లేకుంటే దేవుళ్ళని తప్పుగా చూపిస్తూ ఎప్పుడు కూడా చేయలేదు, ఇప్పుడు ఈ సినిమాలో కూడా చేయరు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆ రకంగా కొంత సపోర్ట్ కూడా ఆయనకు లభ్యమవుతుంది. సో దీనిపైన చాలామంది ఈ రకంగా కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఆయనకు నమ్మకం లేదు, ఆయన చెప్పుకున్నారు, అంతేగాని ఆయన సినిమాల్లో దేవుళ్ళని తప్పుగా చిత్రీకరించడం ఇటువంటివి ఏమీ చేయలేదు, ఇప్పుడు కూడా చేయరు అని చెప్పేసి కూడా ఆయనకు మద్దతు తెలుపుతున్న వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు రాష్ట్రీయ వానర సేవ సంఘం వాళ్ళైతే కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఫిర్యాదు స్వీకరించి ఆయన మీద కేసు ఏమన్నా నమోదు చేస్తారా లేదా, మరి నమోదు చేస్తారనే వార్తలు వస్తున్నాయి. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుందో ఒకసారి చూడాలి. మళ్ళీ మరి Rajamouli గారు దీని పట్ల అంటే ఇంత ఇష్యూ అయింది, ఇంత చర్చనీయాంశంగా మారిపోయింది కాబట్టి ఆయన ఏమన్నా స్పందిస్తారా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో మరి చూద్దాం. అయితే ఇంకొంతమంది సినిమాకి ఇదంతా ఒక రకమైన ప్ర ప్రమోషన్ లాగా యూజ్ అవుతుందని కూడా మాట్లాడుతున్నారు. సో నాకు తెలిసి ఇదంతా కూడా ప్రమోషన్ అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఆ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ ఫుల్గా ఉన్నాయి, ఆల్రెడీ ఫుల్గా జనాల్లోకి వెళ్ళిపోయింది, వరల్డ్ వైడ్గా తీసుకెళ్తున్నారు. మరి ఆ నేపథ్యంలో Rajamouli గారు ఎటువంటి ఒక చిన్న ట్రిక్ ప్లే చేసి ప్రమోషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఆయనకు ఉండదు. సో ఆయన మార్కెటింగ్ స్ట్రాటజిస్ట్, అలాగే తన సినిమాని జనాల్లోకి ఏ రకంగా పంప్ చేస్తారో ఆ రకంగా పంప్ చేసేంత సత్తా కూడా ఎవరికి లేదు. సో ఆ స్థాయిలో తన సినిమాని తీసుకెళ్తారు. అది గ్లోబల్ లెవెల్లో కావచ్చు, ఎక్కడికైనా సరే తనకు అవసరం అనిపిస్తే తన సినిమాని విపరీతంగా ప్రమోషన్ చేస్తూ ఉంటారు. దానికోసమని ఇలా కాంట్రవర్సీ రూపంలో అయితే ఖచ్చితంగా వెళ్ళరు అని చాలామంది చెప్తున్నారు. మరి చూద్దాం ఈ ఇష్యూ ఎక్కడి వరకు వెళ్తుంది, మరి దీన్ని సార్ట్అవుట్ చేసుకుంటారా Rajamouli గారు.